ఈ ప్రెస్ మీట్కి హాజరైన వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ మీ సోదరి హృదయపూర్వక నమస్సులు. మీరందరూ వినుంటారు, కోతిపుండు బ్రహ్మరాక్షసి అని ఒక సామెత. ఇక్కడ చిలకలూరుపేటలో ఎన్నడూ లేని విధంగా తమిళనాడు కల్చర్ని తీసుకొచ్చింది ఎవరు? ఇక్కడ మీరు ఆక్రోశిస్తున్నట్టు తప్పు చేసింది ఎవరు, దాన్ని ఆరోపణలు చేసింది ఎవరు, అడ్డుకున్నది ఎవరు, నిందలేస్తున్నది ఎవరి మీద? ఈనాటి సభ్య సమాజంలో నిజం తెలియని వాళ్ళు ఎవరూ లేరు. శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ఎంతటి దురాశాపరుడో, ఎన్ని కార్యక్రమాల్ని మీ పార్టీలో మీకు తెలియకుండా చేసి ఉంటాడో, తెలిసి చేశాడో, లేకపోతే జాయింట్ యాక్షన్ ప్లాను అని ఎవరు ఏమనుకున్నా మాకైతే నిజం తెలియదు. అతను మీ ఆంతరంగికుడు అన్నది మాత్రమే మాకు తెలుసు. ఇక ఆరోపణలు చేసిన మున్నంగి రత్నారెడ్డి గారు నిన్నటిదాకా మీ పార్టీలో ఉన్న వ్యక్తి, ఇంటి గుట్టు మేనమామకు తెలిసినట్టు ఎక్కడ ఏం జరుగుతున్నాయో రత్నారెడ్డి గారికి బాగా తెలుసు. ఆ ఆరోపణలు చేసిన దాంట్లో తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు కానీ, లేకపోతే పట్టణ కమిటీ నాయకులు కానీ, నియోజకవర్గ నాయకులు కానీ, ఈవెన్ కార్యకర్తలు కానీ ఎవరు మీ మీద దొంగ ఆరోపణలు చేయలేదు. మీరు ఎవరి మీద ఆక్రోశిస్తున్నారు, ఎవరి మీద పడి ఏడుస్తున్నారు? మా పార్టీ అధినాయకుడు పత్తిపాటి పుల్లారావు గారికి లేకపోతే పార్టీ సీనియర్ నాయకులకు ఈ ఆరోపణలకు సంబంధం ఏమైనా ఉందా? దగ్గరుండి ఎవరైనా రత్నారెడ్డి గారి ద్వారా మేము డబ్బులు ఇప్పించున్నామా, లేకపోతే ఆ కాంట్రాక్ట్ ఇస్తామని చెప్పి ఇవ్వకుండా ఉన్నది మేమా? ఇక్కడ దోషులు ఎవరో తేలాల్సినటువంటి అవసరం ఉంది. అనవసరంగా మీరు ఎవరి మీద పడితే వాళ్ళని దయచేసి మాట్లాడొద్దని మాత్రం మేము హితవు పలుకుతా ఉన్నాం. ఎందుకంటే మేము చేత కాని వాళ్ళం కాదు, చేవ చచ్చిన వాళ్ళం అంతకంటే కాదు, అమాయకులం అసలే కాదు. ఇక మీదట గనక ఆధారం లేని ఆరోపణలు చేస్తే చట్టబద్ధమైనటువంటి చర్యల్ని మీరు ఫేస్ చేయవలసి ఉంటుందని ఇందు మూలంగా మేము హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. ఇకపోతే పేర్ని నాని గారు, ఆయన నోటికి ఏమొస్తుందో తెలియదు, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారో తెలియదు. ఇక్కడ ఒకే పార్టీలో ఉన్న ఇద్దరు వ్యక్తులు ఆరోపణ ప్రత్యారోపణలు చేసుకున్నప్పుడు బందర్ నుంచి ఇక్కడికి ఎగేసుకొని రావాల్సినటువంటి అవసరం ఏమిటనేది ఇక్కడ మేము క్వశ్చన్ చేస్తాను. అంత దారుణమైన నేరం ఇక్కడ ఏం జరిగింది, చేసింది ఎవరు? మీలో మీరే. ఎవరి మీద మీరు నిందలేస్తారు? ఇక్కడికి వచ్చి మీరు మాట్లాడాల్సినంత అవసరమే ఉంది. పక్క నియోజకవర్గాల నుంచి తోలుకొస్తున్నారు నాయకులనంటే చిలకలూరిపేట లోకల్గా ఉన్న నాయకుల యొక్క అండ ఆపు ఆ బలము బలగము మీకు లేదనా? ఇక్కడ ఉన్న నాయకులు ఎవరు ఎందుకని మాట్లాడలేదు, మీరు ఎందుకని అక్కడ ప్రెస్ మీట్లో ప్రజెంట్ చేయాలనేది మా సూటి ప్రశ్న. దానికి ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాల్సినట్టు అవసరం ఉంది. ఇక కులపరంగా చూసుకున్నప్పుడు పేర్ని నాని గారు కాపు సామాజిక వర్గానికి చెందినవాడైనా సరే కాపు నా కొడు కాపు నా కొడుకులం మేమని పవన్ కళ్యాణ్ గారి ఒక సందర్భంలో మాట్లాడినటువంటి విషయం ఉంది. ఏ కాపుకులం అంతా తీసేసిందా? అదే కాపుకులం అంతా తీసేసుంటే కాపు సామాజిక వర్గానికి కోడలైన రజనీ గారిని మీరు బ్యాకింగ్ చేయడానికి అక్కడి నుంచి ఇక్కడికి ఇంత దూరం ఎందుకు వచ్చారని చెప్పి పేర్ని నాని గారిని అడుగుతా ఉన్నాం. ఇక ఆవిడ మాజీ మంత్రి గారని ఈయన కొత్తగా చెప్తా ఉన్నారు. మాకందరికీ తెలీదా? మేము ఈ నియోజకవర్గంలో పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళము. ఇక్కడ ఎమ్మెల్యేలు ఎవరు చేశారో, మంత్రులు ఎవరు ఉన్నారో, ఎవరి విలువెంతో, ఎవరు గౌరవనీయమైన వ్యక్తులో, ఎక్కడ ఏ వ్యవహారం జరుగుతూ ఉందో తెలియనంత అమాయకుల CHILAKALURIPETA నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లు మీరు వచ్చి గుర్తు చేస్తున్నటువంటి అవసరం ఉందా? లేదు. మహిళ అనేది ఒక రజనీ గారికి మాత్రమే వర్తిస్తుందా? ఆమె ఇబ్బంది పెట్టిన వ్యక్తులకి ఎవరికి లేదా? మీరు ఎక్కడో శారదా స్కూల్లో ఉన్నటువంటి ఒక టీచర్ని పెట్టిన ఇబ్బంది పెట్టినప్పుడు ఆవిడ మహిళ కాదా? లేకపోతే ఒక డాక్టర్ భవానీ గారిని ఇబ్బంది పెట్టినప్పుడు ఆవిడ మహిళ కాదా? లేదు ఇష్టం వచ్చినటువంటి కామెంట్లు పెట్టేసి నా పేరు మీద సీసీలో పది రోజుల పాటు వార్తలు నడిపితే మిరియాల రత్నకుమారి మహిళ కాదా? లేకపోతే ఇంకొకళ్ళు మా పార్టీలో ఉన్న మహిళ కాదా? అది కాదు, పవన్ కళ్యాణ్ గారి భార్య మహిళ కాదా? అసలు ఆవిడకి ఇంట్లో ఉన్న వాళ్ళందరితోటి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ అంటగట్టి పుట్టిన బిడ్డలు కూడా వేరే వాళ్ళకు బిడ్డ పుట్టారని చెప్పినప్పుడు మీ విద్వత్ ఎక్కడికి పోయింది? మీ తెలివితేటలు ఎక్కడికి పోయింది? మీ సామరస్యం ఎక్కడికి పోయింది? పరాయి పార్టీల్లో పరాయిలో ఉన్నటువంటి వ్యక్తులు మహిళలు కాకుండా మీ పార్టీలో మీ పక్కన కూర్చున్న ఆవిడే ఒక మహిళగా కనిపించిందా మీకు? ఇవన్నీ ఒక ఎత్తు అయితే చంద్రబాబు నాయుడు గారి భార్యని వంశీ మాట్లాడితే నోరెత్తి మాట్లాడిన వ్యక్తి ఒకళ్ళు ఉన్నారా? కౌరవ సభలో కనుక ద్రౌపదిని అవమానం చేస్తే అందరూ తలలు దించుకొని కూర్చున్నట్టు చాతగాని దద్దమ్మలు కొంతమంది అయితే మాట్లాడకుండా ఊరుకున్న నోరు చెవుడు ఏమీ లేని అన్నీ మూసుకున్న మూగ వాళ్ళు మీరందరూ. మహిళలకు హక్కులు ఒక వ్యక్తికి మాత్రమే దఖలు పడలేదండి. మహిళ అంటే మహిళే, ఏ పార్టీ అయినా, ఏ కులమైనా, ఏ వర్గమైనా, ఏ ప్రాంతమైనా మీరు గుర్తుపెట్టుకోవాలని అడుగుతున్నాం. ఇక మర్యాదల గురించి, ప్రోటోకాల్ గురించి అబ్బో మీరు చెప్తేనే మేము వినాలి ఇక. ఎందుకంటే మీకు ఆలు కూడా రావు. అక్షదాకా పోయి ఒత్తుల గురించి మాట్లాడితే ఎక్కడ జనం ఎట్లా నవ్వుతున్నారో ఒకసారి సిగ్గెరగాలని చెప్పి పేర్ని నాని గారికి చెప్తా ఉన్నా నేను. మీరు మాట్లాడితే మర్యాదలు ఎట్లాగా? ఎవరి మర్యాదలు మీరు కాపాడారు? ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని ఎంత దారుణంగా అరెస్ట్ చేశారు మీరు. ఆనాడు ఈ ప్రోటోకాల్ సిస్టమ్ ఎక్కడికి పోయింది? లేదా మా పార్టీ నాయకుల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఈ మర్యాదలు ఎక్కడికి పోయినాయి? పత్తిపాటి పుల్లారావు గారి కుటుంబ సభ్యుల మీద ఎవరో దొంగ పేర్లు పెట్టి చండాల్ప కామెంట్స్ మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటే మీ నోళ్ళు మూసుకున్నారా, లేకపోతే మీ బ్రెయిన్లు ఏమైనా అద్దెకపోయినాయా ఎక్కడికన్నా? ఇకనైనా మంచి మర్యాద నేర్చుకోవాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం మేము. మీరు నేర్పితే నేర్చుకోవాల్సినంత అవసరం మాకు లేదండి. మర్యాదల గురించి, మంచి గురించి, మహిళల గురించి, మహిళా హక్కుల గురించి మాట్లాడేంత నైతిక హక్కు కూడా మీకు లేదు. ఇది ధర్మం కాదు, మీరు మాట్లాడేదంతా అధర్మమైన పద్ధతి. మీకు ఏ విషయమో తెలీదు, తెలియని మీరు సూక్తులు చెప్తే, నిందలు వేస్తే, మర్యాదని మాట్లాడితే జనం నవ్వుతారని ఇంత జ్ఞానాన్ని తీసుకొచ్చుకోవాలని సూచనప్రాయంగా మీకు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే మీకు ఎటు లేదు, మేము ఎన్నిసార్లు చెప్పినా మీకు రాదు.
అయితే మేము ఈ మూలంగా తెలియజేసేది ఏంటంటే, ఏ విషయాన్నైనా రచ్చ చేయొద్దని చెబుతున్నాం. అతి చిన్న విషయం, ఎవరైతే నింద వేశారో ఆ వ్యక్తిని మీరు క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది నింద, సాక్ష్యాలు ఉన్నాయా, ఆయన డబ్బులు ఇచ్చాడా, ఇవ్వకపోతే ఏం చేయాలి? రెండో క్వశ్చన్ వచ్చినప్పుడు ఆయన శ్రీకాంత్ రెడ్డి డబ్బులు తీసుకున్నాడా, తీసుకుంటే అతను నిందితుడు కనుకైతే మీరు ఖచ్చితంగా పోలీసులకు సహకరించి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళని ఆయన పట్టించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన మీరన్నట్టు కనుక అమాయకుడైతే, నిర్దోషి కనుకైతే బెయిల్ తీసుకొని బయటకు వస్తాడు. ఇంత ఎందుకండి బాబు కురుక్షేత్ర యుద్ధాన్ని మీరు ఏ దృష్టితో చేస్తా ఉన్నారు? శవం కనిపిస్తే ఏమో మీ నాయకుడు అనిపోతాడు, చీమంత విషయం.